అందరూ నమస్తే రైతులందరికీ. ఇక చాలా రోజుల తర్వాత అయితే మనం నాటేయడం జరిగింది. ఎందుకంటే చాలా రోజులు అంటున్నాం కానీ ఎందుకంటున్నాం అంటే అట్లా అంటే మనం అయితే ఫస్ట్ అయితే నాటేయడం జరిగింది. దాంట్లో అయితే మనం ట్వంటీ ట్వంటీలో అని మనం గడ్డి మందు కలుపుకొని చచ్చిపో కలుపుకొని చల్లితే మాత్రం చచ్చిపోయింది వరైతే. మరి ఇంకొకటి వచ్చేసి అయితే మనకైతే మనకంటే పక్కనకైతే మన మీద అయితే బాగా కుళ్ళు ఉంటుంది. ఎందుకో ఏమో అయితే చాలా మందికి అయితే తెలిసి ఉంటుంది. ఈ రైతులకైతే ఈ వరం పక్క పంటోడే ఉంటాడు కానీ ఎవడైతే ఉండడు మనకైతే. వాడైతే మనకైతే ఇప్పుడు మనకైతే మన చెడు జరిగింది అనుకో, వానికైతే వాని వానుకున్నంత సంతోషం అయితే ఇవ్వనుకుండదు. దాని కారణంగా అయితే మనం వీడియో తీయడం జరుగుతుంది. ఎట్లా అంటే ఇప్పుడు ఇప్పుడైతే మనది లేట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇప్పుడైతే ఈ రోజు వచ్చేసి అయితే మన ఫిబ్రవరి సిక్స్త్ అంటే నిన్న అయిపోయింది మన నాటైతే మొత్తం అయితే కంప్లీట్గా. ఇక అయిపోయింది కదా అని మళ్ళీ వాడు ఏమంటుండో తెలుసు, పక్క పంటోడు ఎవడు కానీ కానీ నాటైపోయిందా నాటైపోయిందా నాటైపోయిందా. అప్పుడేమో నేనైతే మొత్తం పడబడ్డప్పుడైతే ఎవడేం సపోర్ట్ చేయలే. ఇప్పుడైతే వానికి ఏం అవసరం అసలు కరెక్ట్ మనం ఎట్లా తెలుసా, ఇప్పుడు మన జాగా వానికి వానికి పాలకో కౌలుకో ఇస్తేనే వానికి సంతోషం ఉంది. ఇప్పుడు మనం మనం సొంతం చేసుకుంటున్నాం ఇట్లుంది వానికి అయితే. మొత్తం అయితే ఫుల్ వీడియో అయితే చూసేయరు. మీరు నా ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం పక్కా చేసుకోండి. హాయ్ హలో అందరు నమస్తే రైతులందరికీ. చాలా రోజుల నుంచి అయితే మనం అయితే నాటేయడం జరిగింది. చాలా రోజుల తర్వాత అయితే మళ్ళీ మనం అయితే ట్వంటీ ట్వంటీలో అయితే మనం గడ్డి మందు కలుపుకొని చల్లడం వల్ల వరైతే చచ్చిపోవడం జరిగింది. ఇక దాని కారణంగా అయితే మనం అయితే ఆంధ్రలోకి ఇచ్చినాము. ఈ ఆంధ్రలోకి ఇస్తే మాత్రం నాటేసారు. మనకి ఎకరానికి వచ్చేసి అయితే ఆరు వేలు. మీ సైడ్ ఎంత నాటుతుంది అయితే మీరు అయితే ఒకసారి చెప్పారు. ఇప్పుడు ఇలా అయితే మా మాకైతే లాస్ట్ వేసేసారు. ఈ లాస్ట్ వేసి అయితే మొత్తం వెళ్ళిపోయారు. ఇక దాని కారణంగా అయితే మనం అయితే వీడియో తీస్తున్నాం. చూస్తారు కదా అంటే నారుగుతో మనకైతే ఇప్పుడు వచ్చేసి మాత్రం ఒక ఇరవై ఐదు రోజుల నుంచి అయితే మనమైతే నాటేయడం జరిగింది. ఇక మనకు దాదాపు వచ్చేసి అయినా కానీ మనకి ఎకరానికి అయితే మనకైతే ఆరు వేల రూపాయలు అయితే నాటేయడానికే ఖర్చు అయింది. ఇక మన దున్కం బిన్కం అన్ని మొత్తం అయితే మన ఫుల్ డీటెయిల్స్ అయితే మనం అయితే వీడియోని అయితే చెప్పుకుందాం. ఇక మనకు వచ్చేసి అయితే ఇప్పటికైతే మనమైతే ట్వంటీ ట్వంటీ అయితే మనమైతే ట్వంటీ ట్వంటీలో కానీ డిఏపీలో కానీ అయితే మనం దుక్కి మందు అయితే దుక్కి మందులు అయితే మనం అసలు అస్సలు అయితే మాత్రం గడ్డి మందు అయితే అస్సలు కలుపుకోకూడదు. ఇక కలిపినట్టయితే మొత్తం అయితే ఊరైతే మొత్తం చనిపోవడం జరుగుతుంది. ఇక దాని కారణంగా అయితే మనం అయితే వీడియో తీస్తున్నాం. ఎందుకంటే మనం ఇంతకుముందుకైతే నాటేసినాము. నాటేసినాక మనం మూడు రోజులు అవుతుంది నాలుగు రోజులు అవుతుంది కదా అని మనం అప్పుడు ట్వంటీ ట్వంటీ చల్లాలి. ఈ ఆంధ్రలో వచ్చారని జల్లి జల్లి ఎత్తురని నాటు ఏం చల్లుతామని ఆయనతో ఒక మూడు రోజుల తర్వాత అయితే మనమైతే గడ్డి మందులు అయితే కలిపి చల్లడం జరిగింది. దాని కారణంగా అయితే మనం వీడియో తీయడం జరుగుతుంది. మనకంటే పక్క పంట ఉండడానికే బగ్గ మంటలు వేస్తుంది మొత్తం అయితే. అంటే మంట అంటే ఎట్లా అంటే మనకి వాని వానికి మంచిగా అనిపిస్తుంది అన్నట్టు మొత్తం అయితే. దాని కారణంగా అయితే ఎట్లా అంటే మనం అయితే ట్వంటీ ట్వంటీలో అయితే మన గడ్డి మందు కలిపి మంచిగా అయింది వానికి మొత్తం ఊరు చచ్చిపోయింది అన్నట్టు. మనకంటే మన పక్క పంట ఉన్న జాగానికైతే మస్తు ఉంటుంది మన మీద అయితే కుళ్ళు. ఎందుకో ఏమో వాడు అయితే మనకైతే గడికి గెలుస్తాడు. మనకి నాటైపోయిందా ఇది అయిపోయిందా అది అయిపోయిందా అసలు వానికి ఏం చేస్తా సంబంధమే లేదు అసలు ఎవరితోటి వాటి వాని మనదేంతో మనం ఏడపక ఏడవకనట మంది మీద ఏడుతారు మనం మన అయితే పక్క పంటలు అయితే ల్యాండ్ వాళ్ళు అయితే ఎందుకో ఏమో అది.